నమస్తే అమ్మా, మీ పేరేంటమ్మా?
నమస్తే అండి.
పైడితల్లమ్మ.
పైడి తెల్లమ్మ. అబ్బాయి ఎవరు?
మా అబ్బాయి అండి.
మీ అబ్బాయేనా? మీ పేరు?
గంగులు మేడం.
గంగులు గారు. ఈ ఇల్లు మీదేనా?
మాదే
మాదే అమ్మ.
సొంత ఇల్లేనా?
సొంత
ఓకే. పెంకిటిల్లా అమ్ములిల్లా ఇది?
పెంకుటిల్లు.
పెంకులేనమ్మా.
పెంకిటిల్లు పైన ఇది పెట్టారా? ఓకే. మీ కాలుకి ఏమైంది?
యాక్సిడెంట్ అయింది మేడం.
ఎన్నాళ్ళ క్రితం?
పదకొండు సంవత్సరాలు అవుతుంది మేడం.
పదకొండేళ్ళు అవుతుందా?
డేట్ చెప్పు.
పెళ్ళయిందా మీకు? ఎప్పుడైంది?
రెండు వేల ఒకటిలో గుర్తులేదు మేడం.
మీ వైఫ్ ఏది?
లేదు మేడం, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారా? యాక్సిడెంట్ అయిన ఎన్నాళ్ళకి వెళ్ళిపోయారు?
యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత వెళ్ళిపోయింది.
సంవత్సరానికే వెళ్ళిపోయారు. పిల్లలు ఉన్నారా మీకు?
లేదు మేడం, పాపడు చనిపోయింది.
పిల్లలు లేరు. ఓకే. పిల్లలు ఉండుంటే ఉండునేమో. ఎందుకు వెళ్ళిపోయింది అడిగారా?
గొడవ ఆడుకుని వెళ్ళిపోయింది.
అంటే ఎలా, దేనికి గొడవ?
మరి ఇంకా నేనేం పెంచలేనేమో అనుకుని వెళ్ళిపోయింది మరి.
బయటికి వెళ్ళి పని చేయలేరని.
మామూలు గొడవ అయింది, నైట్ మొగ్గేసి వెళ్ళిపోయింది అంతే.
అప్పటి నుంచి ఇప్పటివరకు రాలే, పదకొండేళ్ళుగా.
అలా.
ఇంకో పెళ్లి చేసుకున్నా.
ఇంకో పెళ్ళి చేసుకున్నాను.
ఓహో, ఇంకో పెళ్ళి కూడా చేసుకున్నారా?
ఇద్దరు పిల్లలు అక్కడ, మా పిల్లలు.
అక్కడ ఇద్దరు పిల్లలు. ఎవరిని అనడానికి కూడా లేదు, ఎందుకంటే ఆవిడ కూడా ఉండి కష్టపడాలా అని ఆలోచన రావచ్చు, నా లైఫ్ ఇలాగ అయిపోవాలా అని కూడా ఆలోచన రావచ్చు. ఎవరిని అనడానికి లేదు. కొంతమంది మీ మీద ప్రేమ ఉందనుకోండి, మీతో ఒక్కరోజు కాపురం చేసినా కూడా జీవితాంతం ఆవిడ ఉండాలనుకోవడంలో కూడా తప్పలేదు. ఎందుకంటే అది మీ మీరు చూపించే ప్రేమను బట్టి ఉంటుంది. మీ పరిస్థితి కూడా బాగలేనప్పుడు ఆవిడ ఒప్పించుకునేటట్టే ఉండాలి తప్ప మనం కూడా రివర్స్లో గొడవ ఆడకూడదు. మన పరిస్థితి బాగాలేనప్పుడు ఎంతటోళ్ళమైనా కూడా తగ్గిపోవాల్సింది కొన్ని కొన్ని సమయాల్లో. ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే అమ్మ ముసలిది అయిపోయింది, మీ ఆవిడ ఉంటే మీ ఇల్లు ఉండేది కాదు, ఎంతో కొంత శుభ్రంగా ఉంటుంది. అట్లీస్ట్ ఆవిడ కూలి పనికి వెళ్ళి మిమ్మల్ని పోషించడం, మిమ్మల్ని కూడా కాలు ఇరిగింది మేబీ తర్వాత మీకు పిల్లలు పుట్టే అవకాశాలు ఉండునేమో మేబీ. సో అది అంటే ఎవరిని అనడానికి కూడా లేదు. మీరు మీ బాధలో ఉన్నారు, మీ కష్టంలో ఉన్నారు. ఆ కష్టంలో ఆవిడ ఏదో అని ఉంటే మీరు తట్టుకోలేక ఒక మాట అని ఉంటారు. ఆవిడ కూడా అర్థం చేసుకుని ఉండి ఉండాలి. కానీ భగవంతుడి తలరాత ఒకటి ఉంటుంది. మనం ఎవరిని కూడా మీరు ఇక్కడ మన మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అలా ఉంటుందని డిజైన్ చేయడానికి మనం కొంతవరకు మనకి రైట్స్ ఉంటాయి. మన లైఫ్ ఎలా ఉంటుంది మన చేతిలో కూడా కొంత ఉండదు. అంతా ఉంటే మనకి యాక్సిడెంట్ ఎలాగా మీకు ఇలా అయ్యి ఉండేది కాదు, మీరు ఈరోజు బాధపడి ఉండేవారు కాదు, ఆవిడ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళి ఉండేది కాదేమో.
ఎనీవే, మరి మీ పరిస్థితి ఏంటి? బయటికి వెళ్ళి ఏదైనా పని చేయటం అలా, సైకిల్ ఏదో తొక్కగలుగుతారా?
పని చేయలేదు. వెహికల్ అయితే తీస్తాం కానీ స్కూటీ అయితే
వెహికల్ తీస్తారు. స్కూటీ అయితే తీయగలరు. అవును, స్కూటీ అయితేనే తీయగలుగుతారు. వేరే పెద్ద బండి అంటే హ్యాండిల్ చేయలేరు. మరి ఏం పని చేస్తున్నారా?
ఏం పని లేదమ్మా.
ఏం పని లేదు.
ఏం పని లేదు.
పెన్షన్, ఆ పెన్షన్ బట్టి బతకడం.
ఇంట్లో.
ఓన్లీ ఫంక్షన్ ఒకటే ఆధారం.
ఆ!
ఆధారం
అదే.
బయట ఏదైనా రోడ్డు మీద ఏదో బడ్డీ కొట్టు పెట్టుకోవడం అలా ఏదైనా ప్లాన్ చేయాల్సిందిగా.
లేదమ్మా.
లేదమ్మా,
ఆర్థికంగా మీకు అంత లేదు.
ఏది లేదు, సాయం లేదు.
ఏదైనా పెడితే నడిపితే మీకు వర్కౌట్ అవుతుంది ఇక్కడ.
ఏంటమ్మా షాపా?
ఏదైనా
ఆ! అవదమ్మా.
అవదమ్మా, ఇక్కడ అవదు, ఇక్కడ అవదు, అవదు,
ఇక్కడ అవ్వదా? ఏ టీ షాపు, టిఫిన్ సెంటర్ పెట్టలేరు. మీరు ఫస్ట్ మీరు చేయగలుగుతారా?
చేయలేమమ్మా.
చేయలేము.
ఏదైనా చేస్తే అవుతుంది, కానీ మీరు ప్రయత్నం చేయలేదు.
హ్మ్. చెయ్యలేము.
మీరు కూడా చెయ్యాలి. మనం కూడా ఫస్ట్ పని చేయగలగాలి. అంటే అమ్మ ఒక్కరితే కాబట్టి మీరు పరిగెట్టి వెళ్ళి తెచ్చేసి అంత లేదు కాబట్టి మీరు చేయలేరు.
నాకే బన్ బాధమ్మా, ఒక్కోసారి ఉండలేను. గుండెల బాధ.
మీకు గుండెల్లో నొప్పి ఉందా? మీ భర్త ఎలా చనిపోయారు? నాన్నగారు ఎలా చనిపోయారు?
అప్పుడే చిన్నప్పుడే.
నేను చిన్నప్పుడు చనిపోయాను.
మీరు చిన్నప్పుడే.
చిన్నప్పుడే.
అబ్బా,
అలా ప కూలి పనికెళ్ళి పెంచుకొచ్చాను కుర్రోడిని.
మీ ప్రాణానికైతే సుఖం లేదు.
మరి. హ్మ్.
భర్త బాబు చిన్నప్పుడు చనిపోయాడు.
చనిపోయాడు.
ఈ పిల్లడికి పరిస్థితి ఏమో ఇలా అయిపోయింది. సరే కొడుకు ఏదో ఉన్నాడు, తోడున్నాడు, పెంచి పోషిస్తాడు అనుకుంటే మళ్ళీ కొడుకు కూడా మీకు భారంగానే ఉన్నారు.
అనుకున్నాను.
మీకు కష్టం అనిపిస్తుందా పాపం?
పర్లేదండి, అలవాటు అయిపోయింది. అంతా మన కష్టం, చిన్న బాధ ఉంటుంది మన ఈ లైఫ్ మరి ఇంతే మరి అనుకుని. అన్నయ్య తమ్ముడు పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూసుకుని బతికేయడం
అంతేలేనా?
అంతే.
ఇక మీకంటే ఇంక మళ్ళీ ఇంకో పెళ్ళి కూడా ఈ టైంలో ఆలోచన అంటే కష్టం.
అవదు, కష్టమే.
ఉన్నన్నాళ్ళు మీ ఆవిడ కనీసం మిమ్మల్ని బాగా చూసుకుందా?
ఉన్నన్నాళ్ళు పర్లేదు మేడం, బాగా చూసింది. మరి ఇంకేం పెంచలేనని వెళ్ళిపోయింది. అది మరి చిన్న గొడవలాగా అయినా అది కూడా అప్పటి నుంచి వెళ్ళిపోయింది.
మీదే మిస్టేకా?
ఇంకే మా మా నాదంతే కాదు మేడం, ఇద్దరు వల్ల.
అదే చెప్పాను కదా, ఎవరిది మిస్టేక్ అనేది ఆ టైం ఎవరిని మనం డిజైన్ చేయడానికి లేదు. ఎవరి బాధ వాళ్ళకు ఉంటుంది. మీకు ఫెన్షన్ వస్తుందమ్మా? మీకు ఫెన్షన్ వస్తుందా?
వస్తుంది.
మీ ఇద్దరు ఫెన్షనే మీకు ఆధారం.
ఆధారం
నా పెన్షన్‌తోనే ఇదమ్మా. ఈడి పెన్షన్ అలాగా చీటు కట్టుకుని అది బేస్మెంట్ వేసుకున్నారు.
అదే, అది మా తమ్ముడు వాళ్ళకి ఇస్తుంటాం మేడం,
ఈ ఇల్లు కట్టుకుంటున్నారా మీరు?
ఆ! ఆ పెన్షన్ డబ్బులతోని అలా చీటు కట్టి అదేసుకున్నారు.
దానికి ఇప్పుడు సాయం.
ఆహాహా.
నా పెన్షన్ డబ్బులు అలాగా కూరగాయ, బియ్యపు గింజలు ఇలాంటివి తెచ్చుకుంటున్నా.
అవునా? ఓహో.
ఆ!
ఏమ్మా ఉండకూడదని తీసేస్తారన్నారా? అయితే మీ ఇద్దరిలో ఇంకొకరు ఫంక్షన్ ఎగిరిపోతుంది, అప్పుడు తిందే ఉండాలి. అవును, లేకపోతే మీరు అడ్రస్ అయినా మార్చుకోవాలి, వేరే ఇంటి ఇంకో డోర్ నెంబర్ అయినా మార్చుకోవాలి. ఓహో, ఇంటి పేరు ఒకటి ఉంటుందా?
అంటే ఒకటేనమ్మా.
గవర్నమెంట్ ఈ రూల్ని కొంచెం అతిక్రమించాలి. ఎందుకంటే ఉన్న కుటుంబ పరిస్థితులు కూడా మనం అర్థం చేసుకొని ఇంట్లో ఒకటి రెండు పెన్షన్లు, ఒకటి ఎలాగో అలౌడ్ ఉంది, ఇంకొక పెన్షన్ కూడా అలౌడ్ చేస్తే బెటర్. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు అంటే ఊర్లో కూడా సర్వే చేయించి, సర్పంచులు లేకపోతే వాలంటీర్ల ద్వారా సర్వే చేయించి ఇలాంటి వాళ్ళకి, ఇప్పుడు ఈ అబ్బాయికి కాల్ లేదు, ఈ అబ్బాయి వెళ్ళి పని చేయడానికి పనికిరారు, ఆవిడేమో పెద్ద ఆవిడ వృద్ధాప్యంలో ఉన్నారు, ఇంట్లో రెండు పెన్షన్లు ఇవ్వడంలో తప్పులేదు. ఇంకొకరు ఎవరైనా పోషించే వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఇంకో వీళ్ళలో ఎవరో ఒకరిని ఫంక్షన్లో అర్హత లేనట్టుగా తీసేసినా పర్వాలేదు. ఇంటి పరిస్థితి, కుటుంబ పరిస్థితి, ఆరోగ్య పరిస్థితులు కూడా గమనించుకొని ప్రభుత్వం ఇలాంటి వాళ్ళకి ఇంట్లో రెండు ఫంక్షన్ అర్హతలు కలిగిన వారు ఉంటే కనుక తప్పకుండా ఇద్దరికి కూడా వచ్చే అవకాశం కల్పించాలనేది చిన్న మనవి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు సంబంధం లేదండి. అట్లీస్ట్ కుటుంబ పరిస్థితులు ఎంక్వైరీ చేసి, గ్రామ పెద్దల ద్వారా ఎంక్వైరీ చేసి ఇలాంటి వాళ్ళకి రెండు ఫంక్షన్లు ఇప్పించగలిగితే వీళ్ళు కడుపు నిండా అట్లీస్ట్ వాళ్ళకి వచ్చిన మూడు వేలతోనేమో వాళ్ళేమో లగ్జరీ లైఫ్ అయితే ఉండిపోరు. ఎందుకంటే ఆరోగ్య పరిస్థితులు బాగోవు కుటుంబంలో, లేకపోతే ఇంట్లో సామాన్లు, లేకపోతే ఏదో ఒకటి బట్టలు కొనుక్కోవాలన్నా ఏదన్నా కూడా వీరికి వేరే ఆప్షన్ లేనప్పుడు వచ్చే ఫంక్షన్ ఆధారం కాబట్టి ప్రభుత్వాలు ఏవైనా కూడా గుర్తించి ఇలాంటి కుటుంబాలని మీరు ఆదరించి మరొక ఫంక్షన్ కనుక మంజూరు చేయగలిగితే నిజంగా వీళ్ళు చాలా సంతోషపడతారు, మేము కూడా సంతోషపడతాం. సో వెలుగులోకి తీసుకురావడం నా వంతు బాధ్యత, నా తరపున ఏదో ఒకటి ఇవ్వడం నా వంతు బాధ్యత, ప్రభుత్వం కూడా ఏదో ఒక సహకారం అందిస్తే చాలా బాగుంటుందని నేనైతే ఆశిస్తున్నానండి. సో గంగులకి నేను ఎందుకు అర్థిస్తున్నానంటే ఇంకొక ఫంక్షన్, వీరిద్దరిలో ఇంకొక ఫంక్షన్ ఎందుకు తీసేయాలంటే చూడండి మొత్తం కాలే లేకున్నా ఇలాంటి వాళ్ళకి అసలు నడవడ నడవడానికి కూడా వీలు పడని పరిస్థితిలో ఉండేటప్పుడు ఈ అబ్బాయి బయటికి వెళ్ళి పని చేసుకొని డబ్బులు తెచ్చమ్మా అని అనడానికి లేదు.
ఎక్కువ నడిగితే పర్లేదు.
ఆవిడకేమో హార్ట్ అటాక్, హార్ట్లో ప్రాబ్లము, వృద్ధాప్యంలో ఉన్నారు.
అదే.
ఇలాంటి వారికి ఇంక వేరే ఆధారం కూడా లేదు, భర్త కానీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు చూసేవారు కానీ ఎవరూ లేరు. లేనప్పుడు ఇలాంటి వాళ్ళకి ఇంట్లో రెండు పెన్షన్లు ఇవ్వడంలో తప్పు లేదు. సో ప్రభుత్వం గుర్తించి ఈ కుటుంబానికి రెండు పెన్షన్లు అర్హత కల్పించాలి. ఇలాంటి కుటుంబాలు ఇంకా విలేజెస్లో చాలా మంది ఉంటారు. రెండు రెండు పెన్షన్ దారులు ఉండే ఉంటే కనుక ఇద్దరిలో ఒకరికి ఇస్తామంటూ రూల్ పెట్టడం సమంజసం కాదేమో అనేది నా అభిప్రాయం. సో సహకరించాలి ప్రభుత్వాలు ఇలాంటి వారికి మరొక పెన్షన్ మంజూరు చేయడానికి. ఇంకా గంగుల్లో మరొక స్పెషాలిటీ ఏంటంటే
డబ్బులు పంచు
వచ్చిన నీకు ఎంత వస్తుంది గంగులు గారు?
ఐదు వేలు మేడం.
ఐదు వేలు వస్తుంది. ఐదు వేలల్లో ఏం చేస్తారు మీరు?
పిల్లలు చిన్న పిల్లలకి సగం మా తమ్ముళ్ళకి ఇచ్చేగా
మీ తమ్ముడికి ఎంత ఇస్తారు?
పిల్లలకి
మామూలు ఇల్లు కోసం అని ఎంతో కొంత దాచుకుంటాను నెలకి. ఆ ఇచ్చాక మా ఖర్చులు పోగా పిల్లలకి ఉంటే ఎంతో కొంత ఇస్తుంటాను.
రెండేసి వందలు ఇలాగ ఆ పిల్లలు.
నెలకి మళ్ళీ రెండు మూడు వందలు మళ్ళీ పిల్లలకు ఖర్చు పెడతారు. ఏం ఏమైనా తెచ్చి ఇవ్వటం అలా ఏం చేస్తారా?
చేస్తాను.
సో ఎంత గొప్పవాళ్ళండి, ఎవరున్నారండి అసలు ఇలా ఆలోచించే వాళ్ళు. వచ్చింది ఫంక్షన్లో మళ్ళీ పిల్లలందరినీ పోగు చేసుకొని ప్రతి నెల కూడా తనకున్న దాంట్లో సర్వీస్ చేస్తున్నారు. అంటే బిస్కెట్లో బిళ్ళలో ఏవో ఒకటి కనీసం రెండు మూడు వందలు ఖర్చు పెట్టడం కూడా ఇదంతా ఊరందరూ చెప్తున్నారు. నిజమేనా అమ్మ? ఇస్తారా నిజంగానే?
ఉన్న దాంట్లో
ఇస్తారమ్మా.
ఎంత ఇస్తారు?
అంటే రెండు మూడు వందలు ఇస్తారు మేడం అలాగా
ఆహా!
ఆ పిల్లలకి రెండు వందలు.
పిల్లలకి.
హ్మ్.
ఇంకా ఇంకా తర్వాత తమ్ముడు కూడా కొంచెం బాగా పేషెంట్ అనమాట. వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్‌గా ఆ పెన్షన్ వచ్చేటప్పుడు ఏదైనా కూరన్నారు అలాంటిది కూడా తెచ్చి పెడతారు.
అదే అదే అదే. సో ఇలాంటి మంచి సహృదయం కలిగిన గంగులకి నిజంగా మనం కొంచెం క్లాప్స్ వేసుకుందాము. మంచి ఆలోచన. నీది మళ్ళీ నాకెలా వస్తుంది అని ఆలోచన లేకుండా మళ్ళీ పిల్లలకు కూడా మీరు సహాయ సహాయం చేస్తున్నారంటే గ్రేట్ అండి మీరు. ఓకే,
ఎవరికేమన్నా ఒప్పుకోడమ్మా, వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, నన్ను ఏమనరు. వాళ్ళకే వాళ్ళకి ఎందుకు ఇలాగ అంటున్నావు
అవును, మనం ఎవరిని ఏం అనకూడదు. ఎందుకు అన్నట్టు ఒక మాట పడినా పర్వాలేదు కానీ ఒక గబుకుని ఒక మాట అనకూడదు.
అని అంటాడు.
ఒక పది మాటలు ఎక్కువ అయిపోయి భరించలేకపోతే అప్పుడు అన్న అన్న తప్పులేదు, వెంటనే అయితే రియాక్ట్ అవ్వకండి. సరే, ఫస్ట్ అయితే రండి, ఇందులో మీకు రేషన్ అది ఉంటుందమ్మా, వచ్చి చూసుకోండి.
పట్టు బాయ్.
బిస్కెట్లు, టీ తాగే అలవాటు ఉందా? అన్న మీకు టవలు, లుంగి కడుతున్నారుగా, కడతారు కదా, ఓకే.
ఇంకా
బనియను, మా చీర. ఓకే, గంగులకి ఇల్లు ఎంత? రెండు రూములు ఒక హాలా? ఇటు తూర్పా?
తూర్పు.
ఓకే, నేను మరి నీకు ఇంటికి కూడా ఏదో ఒకటి డొనేషన్ ఇవ్వాలి కదా.
అలా ఏసి మళ్ళీ అలా
గవర్నమెంట్ శాంక్షన్ చేసిందా?
ముందు తినేసారమ్మా నాయకులు, నాయకులు తినేసారు.
బేస్మెంట్ ఏస్తే చేస్తామన్నారు మేడం.
కొందరు ఇల్లు ఇప్పేసారు, మాకు ఇంపేయమన్నారు, మేము ఎక్కడ ఉంటామని ఇంపలేదమ్మా.
ఫస్ట్ వీళ్ళ పేరు నోటీసులోకి వచ్చిందా? గవర్నమెంట్ దృష్టిలోకి
లేదు మేడం.
రాలేదమ్మా.
రాలేదా?
రాలేదు మేడం. ఇది తీసేసి బేస్మెంట్ ఎయమన్నారు మేడం. మరి ఇప్పుడు తీసిన తర్వాత కూడా పేరు రాలేదు. మళ్ళీ ఎక్కడ ఉంటారు మేడం? దానివల్ల ఇది ఉంచి పక్కన వేసాం.
ఆ స్థలం కూడా వీళ్ళదే కదా, ఇల్లే తీయాల్సిన పని లేదు కదా.
హ్మ్. పనిలేదు కదా!
ఒకవేళ వీళ్ళ పేరు శాంక్షన్ అయినా గవర్నమెంట్ కొంతవరకే ఇస్తుంది, మిగతాది మళ్ళీ మనం చూసుకోవాలి.
చేసుకోవాలి మేడం.
సరే, మీది పేరు శాంక్షన్ అయింది అనుకోండి, నాకు ఒక్కసారి ఇన్ఫామ్ చేయండి, ఓకేనా?
ఫోన్ నెంబర్ తీసు.
నేను ఎంతో కొంత నేను తప్పకుండా నేను సహాయం అయితే చేస్తాను. ఇప్పుడైతే నేను మీకు ఐదు వేల రూపాయలు ఇస్తాను అందాకల్లా. శాంక్షన్ అయిన తర్వాత నాకు కబురు చేయండి, సరేనా?
అమ్మ ఇంటికి డొనేషన్ ఫస్ట్ నా డబ్బులు కూడా కొంచెం కలపండి. గవర్నమెంట్ శాంక్షన్ చేసిన తర్వాత నేను తప్పకుండా ఎంత అనేది చెప్పలేను కానీ అట్లీస్ట్ మంచిగానే ఇస్తాను నేను, ఓకేనా?
ఓకే.
తీసుకోండి.
పట్టుకోండి ఇద్దరు.